విద్య, వైద్యం ప్రజలకు హక్కుగా లభించాలి. ఈ హక్కులను కాపాడటం ప్రభుత్వం బాధ్యత. ఇది జగనన్న చెప్పిన మాటలు. అధికారంలోకి వచ్చిన రోజు నుంచే ప్రజారోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న వ్యక్తి జగనన్న. వైద్యం కోసం ఏ పేదవాడు అప్పులు కాకూడదని ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. వైద్యం ఖర్చుకు వెయ్యి దాటిన ప్రతి చికిత్స ఆరోగ్యశ్రీ పథకం కిందకి వర్తింప చేస్తున్నాడు జగనన్న ప్రభుత్వంలో. ఈ పథకంలో ఏకంగా మూడు వేల రెండు వందల యాభై ఏడు వైద్య ప్రొసీజర్లు అందుబాటులో తీసుకొచ్చారు. ఆరోగ్యశ్రీ ద్వారా రాష్ట్రంలోని పేద మధ్య తరగతి కుటుంబాల్లో ప్రజల ఆరోగ్యానికి రెట్టింపు భరోసా కల్పిస్తున్నాడు మన జగనన్న. మూడు దశాబ్దాలుగా ఉద్దాన సమస్యకు చెక్కు పెట్టేందుకు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టి వైఎస్ఆర్ సుజల మరియు ఎనభై ఐదు కోట్లతో రెండు వందల పడకల doctor Y S R kidney research centre ఆసుపత్రిని ప్రారంభించి చర్మగీతం పాడాడు జగనన్న ప్రభుత్వంలో. ప్రజారోగ్యంపై చంద్రబాబు పగ పెంచుకుంటే జగనన్న ప్రభుత్వం మాత్రం ఆరోగ్యవంతమైన సమాజమే లక్ష్యంగా ముందడుగు వేస్తుంది. గ్రామ స్థాయిలో విలేజ్ క్లినిక్ల నుంచి మెడికల్ కాలేజీల వరకు నాడు నేడులో ఆసుపత్రి రూపురేఖలు పూర్తిగా మార్చేశాడు జగనన్న. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో కేవలం పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగేళ్లలో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నాడు జగనన్న. ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ప్రజల గుండెలో ఉన్నాడు మన జగనన్న. పది కుటుంబంలో కనబడుతున్న మార్పు జగనన్న పాలనకు గీటురాయి. అందుకనే జగనన్న మళ్ళా రావాలి, మళ్ళా గెలవాలి.
మా నమ్మకం నువ్వే జగనన్న.
మా నమ్మకం నువ్వే jagan.
మా నమ్మకం నువ్వే జగనన్న.
మా నమ్మకం నువ్వే jagan.
మా నమ్మకం నువ్వే jagan.